నిర్మలమ్మ తీపి కబురు, కొన్నిటిపై జీఎస్టీ తగ్గింపు, మరికొన్నిటిపై పూర్తిగా రద్దు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఆధ్వర్యంలో సోమవారం జరిగిన యాభై నాలుగవ జీఎస్టీ మండలి సమావేశంలో కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. ఎప్పటి నుంచో జీవిత బీమా, ఆరోగ్య బీమాలపై విధిస్తున్న జీఎస్టీని తగ్గించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. దేశంలోని ప్రతిపక్ష పార్టీలే కాకుండా అధికార పార్టీ నేతల నుంచి విజ్ఞప్తులు, డిమాండ్లు వస్తుండటంతో ఈ జీఎస్టీ మండలి సమావేశం చర్చించారు. అయితే ఇన్సూరెన్సు ప్రీమియంపై జీఎస్టీ తగ్గింపుపై జీఎస్టీ సమావేశంలో ఏకాభిప్రాయం కుదిరింది. దీనిపై మరింత పరిశీలన చేయడానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. అదే సమయంలో పలు వస్తువులపై ఇప్పటి వరకు వసూలు చేస్తున్న జీఎస్టీని తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలో మరికొన్ని వస్తువులపై విధిస్తున్న జీఎస్టీని పూర్తిగా తొలగిస్తున్నట్లు ప్రకటించారు. బీమా ప్రీమియంపై జీఎస్టీ తగ్గింపు నిర్ణయాన్ని మంత్రుల బృందానికి అప్పగించినట్లు నిర్మలా సీతారామన్ తెలిపారు. ఈ నేపథ్యంలోనే నవంబర్లో జీఎస్టీ సమావేశంలోనే జీవిత ఆరోగ్య బీమా ప్రీమియంలపై జీఎస్టీ తగ్గింపు నిర్ణయం వెల్లడి కానుంది. ఈ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలోనే నిర్ణయం వెలువడుతుందని అందరూ ఆశించినా అది జరగలేదు. ఈ అంశంపై సుదీర్ఘంగా చర్చించిన జీఎస్టీ మండలి మంత్రుల బృందానికి బాధ్యత అప్పగించింది. బీహార్ డిప్యూటీ సీఎం సామ్రాట్ చౌదరి నేతృత్వంలో జీఎస్టీ రేట్ల హేతుబద్ధీకరణపై ఏర్పాటైన మంత్రుల బృందానికి హెల్త్, లైఫ్ ఇన్సూరెన్స్ జీఎస్టీ తగ్గింపుపై ఈ బాధ్యతలను అప్పగించింది. కొంతమంది కొత్త సభ్యులు కూడా ఈ బృందంలో చేరతారని, వారంతా అక్టోబర్ చివరి నాటికి నివేదిక సమర్పిస్తారని నిర్మలా సీతారామన్ వెల్లడించారు. అనంతరం నవంబర్లో నిర్వహించే జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ఇక ఈ జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలోనే క్యాన్సర్ రోగులకు భారీ ఊరట కల్పించారు. క్యాన్సర్ రోగులు ఉపయోగించే ఔషధాలపై ప్రస్తుతం ఉన్న పన్నెండు శాతం జీఎస్టీని ఐదు శాతానికి తగ్గిస్తూ కౌన్సిల్ నిర్ణయం తీసుకుంది. ఇక రెండు వేల ఇరవై మార్చి తర్వాత కూడా జీఎస్టీ పరిహార సెస్ను కొనసాగించేలా లేదా అనే అంశంపైన మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తామని నిర్మలా సీతారామన్ తెలిపారు. జీఎస్టీ రేట్లు హేతుబద్ధీకరణ, ఆన్లైన్ గేమింగ్స్ జీఎస్టీ అంశాలపై ఈ యాభై నాలుగవ జీఎస్టీ కౌన్సిల్లో చర్చించినట్లు వారు తెలిపారు. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు తప్పనిసరిగా తెలియచేయండి.